ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ రోజుని మూడు విషయాల గురించి మాట్లాడుకుందామండి. ఏంటయ్యా అంటే, ఒకటి, ఏదైనా కలసబెట్టి చిన్న పూజ చేస్తే ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అంటే, ఓ సత్యనారాయణ వ్రతం కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, లేదా ఏదైనా వ్రతం చేసినప్పుడు చిన్న పూజ చేసినప్పుడు ఆ కలసాన్ని ఏ పద్ధతిగా ఉద్వాసన చెప్పగాలి, ఆ ప్రొసీజర్ ఏంటి శాస్త్రరీత్యా అనేది, ఆచరణలో ఉన్నది ఏంటి అనేది ఒక విషయం గురించి. అదేవిధంగా మనం కామన్గా ఏం చేస్తూ ఉంటామంటే, ఏ పని చేసినా వినాయకుడితో ప్రారంభం. ఏ పని చేసినా ఇక్కడ మనకు ఆంధ్రాలో కంటే కూడా, ఆంధ్రాలో తెలంగాణలో కంటే కూడా, తెలంగాణలో తమిళనాడులో అయితే నానుడు ఏమనుకుంటారంటే పిల్లి సమత్తైనా గణపతి హోమం చేస్తారంటారు. వాళ్ళు నానుడు అనమాట. ఏ చిన్న పని మొదలెట్టినా ఓ గణపతి హోమం తోటి ప్రారంభిస్తారు. అలా లేదా మనకి సైడు కొంతమంది చాలామంది ఓ 60% పీపుల్ ఏం చేస్తారంటే గృహప్రవేశం కనీసం మిగతా అప్పుడు చేసుకున్నా చేసుకోకపోయినా ఇంట్లో గణపతి హోమం చేసుకుంటూ ఉంటారు గృహప్రవేశానికి. ఆ గణపతి హోమం చేసిన ఆ గణపతి హోమానికి ఇలా హోమగుండం పేర్చుకుంటాం. ఈ హోమగుండాన్ని పేర్చుకున్న తర్వాత పూర్ణాహుతి అయిపోయాక ఎప్పుడు తీయాలి, ఎలా తీయాలి, దానికి ఓ విధానం అంటూ ఉంటుంది శాస్త్రరీత్యా. ఆ విధానం ఏంటి? ఇంకా అన్నిటికంటే ఉత్కృష్టమైనది, ఎక్కువ కర్మలు అనుభవించేది ఏంటయ్యా అంటే, ఎక్కువ కాలం హోమగుండం ఉండి అక్కడే హోమాలు బాగా చేసి, లేదా ఒక దేవాలయ ప్రతిష్ట, ఒక విగ్రహాలు చిన్న పుంతలో ముసలమ్మ లాంటి చిన్న విగ్రహమైనా సరే ఆ విగ్రహం పెట్టి ఆ విగ్రహం తీసేయవలసి వస్తే ప్రొసీజర్ ఏంటి, దానికి విధానం ఏంటి, నా అనుభవంలో ఏమేం జరిగింది అనేది చెప్తాను. స్క్రిప్ట్ చేయకుండా జాగ్రత్తగా వినండి, మనకి మన పిల్లలకి కూడా ఉపయోగపడుతుంది. ఏంటయ్యా అంటే, ముందు ఫస్ట్ ఏదో వరలక్ష్మి వ్రతం, ఓ సత్యనారాయణ వ్రతం చేసినట్టయితే, ఆ సత్యనారాయణ వ్రతం చేసిన నాడు ఆ సోమవారము, గురువారము, బుధవారము అయినట్టయితే ఆ రోజున పూజ అంతా అయిపోయాక కూడా, పూజ అంతా అయిపోయాక కూడా మళ్ళీ ఒకసారి ఆచమనం చేసి పునఃపూజాంచ కరిష్యే అని చెప్పుకుని మన ఒక దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి దానికి కలస యథాస్థానం ఉద్వాస్యామి శోభనార్థం పునరాగమనాయ చ అని చెప్తాడు. అంటే మంచి జరిగేటప్పుడు నేను వెళ్ళిపోమని చెప్తున్నాను, ఏమనుకోకు స్వామి, శోభనార్థం మళ్ళీ శుభకార్యాలు జరిగించడం కోసం మళ్ళీ రాను స్వామి అని కలసను ఉద్వాసన చేయమంటాడు. అది కూడా ఇప్పుడు ఒక మంగళవారం శుక్రవారం తప్ప రోజుల్లో. అదే మంగళవారం శుక్రవారం నాడు ఏదో వరలక్ష్మి వ్రతం అంటే అది శ్రావణ శుక్రవారమే వస్తుంది. అలాగే శుక్రవారం నాడే సత్యనారాయణ వ్రతమో, ఏదైనా సాయిబాబా వ్రతమో, ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు, చిన్న పూజ చేసుకున్నప్పుడు, చిన్న కలస పెట్టి పూజ చేసుకున్నప్పుడు కూడా అవాళ శుక్రవారం నాడు పొరపాటును కూడా చిన్న కలసైనా సరే ఒక్క రోజునే పూజ చేసాం ఇంత చేసి, ఆ ఒక్కరోజు పూజ చేసినా సరే శుక్రవారం మనం కదపరు, కదపకూడదు. కదిపితే ఏమవుతుంది అనేది కూడా చెప్తాను. ఆ కదపకూడదు. తెల్లారి శనివారం నాడు దీపం పెట్టి ఇల్లు తుడుచుకుని, ఇల్లు తుడిచి దీపం పెట్టి కాస్త ముగ్గు వేసి ఆ స్వామికి నైవేద్యం పెట్టి ఏదో ఒకటి స్వీటు నైవేద్యం పెట్టి కలసం అక్కడ కూడా యథాస్థానం ఉత్వాస్యామి శోభనార్థం పునరాగమనాయిచ అంటూ చెబుతారే కానీ శుక్రవారం నాడు చిన్న కలసను కూడా కదపరు. కదిపితే ఏమవుతుంది అంటే ఆ కలస మీదకి మనం ఏమి చేసాం, మనం ఆవాహన చేసాం, లక్ష్మీదేవిని ఆవాహన చేసాం. అంటే అష్టైశ్వర్యాలు రమ్మని మనం ప్రార్థించాం. అంటే శుక్రవారం నాడు కదిపితే అనుభవంలో ఏమవుతుందంటే అష్టదరిద్రాలు వస్తాయన్నమాట. అష్టైశ్వర్యాలు పోయి రాకపోగా ఇది కదిపేసినట్టయితే అష్టదరిద్రాలు వస్తాయంటే వాళ్ళ అక్క చెల్లెలు వీళ్ళిద్దరిద్దరును లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఎప్పుడు మనకు అవకాశం దొరుకుతుందో ఆవిడ వేచి చూస్తూ ఉంటుంది ఆ జ్యేష్ఠాదేవి. అంచేత ఇక్కడ శుక్రవారం నాడు కదిపేస్తే ఆటోమేటిక్గా ఆ జ్యేష్ఠాదేవి వచ్చి స్థిరోభవ కూర్చుంటుంది. అంటే ముందు ఫైనాన్షియల్గా దెబ్బ కొట్టేస్తుంది. అంటే ఏ మనిషినైనా మనిషి ఫైనాన్షియల్గా కుంగిపోతే ఒక దేశం మీద అయినా సరే ఆయుధగారం మీద యుద్ధాన్ని ప్రకటించినప్పుడు కూడా ఆయుధగారం మీద వాడు బాణాలు వేయడు, బాంబులు వేయడు, వెళ్ళి మామూలుగా దీని మీద వేస్తాడు, ధనాగారం మీద కొట్టేస్తాడు. ఆ కొడితే వాడు ఫైనాన్షియల్గా వీక్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా వీడు మనిషి లొంగుతాడు. అంచేత అలాంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆ లక్ష్మీదేవికి ప్రీతైన రోజు కనుక శుక్రవారం మంగళవారం నాడు చిన్న కలస పెట్టి పూజ చేసినా ఆ కలసని శుక్రవారం మంగళవారం తీయరు. తీసే మాట అవుతే ఆటోమేటిక్గా ఈ తీస్తే ఇలాంటి కర్మలు అనుభవించవలసి వస్తుంది. ఇంకా రెండో పాయింట్, ఇంకా గణపతి హోమం చేసుకున్నాం, ఇటుకలు పేర్చుకున్నాం, 30 45 పెట్టి ఇటుకలు పేర్చుకున్నాం. మనం చేసింది ఇంత చేసి ఒకరోజే ఓ గణపతి హోమం, అందులోనే కొద్దిగా <clears throat> ఏదో చిన్న వాస్తు హోమం చేసాం. కానీ అయినా సరే అవాళ బుధవారం చేసాం, లక్షవారం నాడు తీసుకుంటాడు. లేదా లక్షవారం నాడు చేసాం, శనివారం నాడు తీసుకుంటాడు. ఎందుకంటే లోపల నిప్పులుండగా అగ్నిహోత్రం ఉండగా, అంటే పంచభూతాల్లో ఒకటి కదా అగ్నిహోత్రం అనేది, ఆ పంచభూతాల్లో ఒకటి ఉంది కనుక ఆ నిప్పులు వేడిగా ఉన్నంతసేపు ఆ రోజున తీయకూడదు. అగ్నిహోత్రం ఉండగా, అగ్నిహోత్రం వేడిగా ఉండగా తీయకూడదు. అది ఆ తీయవలసి వచ్చినప్పుడు కూడా ఈ నిప్పులన్నీ చల్లారిపోయాక కూడా అది విభూతి కింద తయారైపోతుంది, బొగ్గుల కింద కాదు, కార్బైడ్ కాకుండా విభూతి కింద తయారైపోయాక కూడా ఆ విభూతినంతా జాగ్రత్త పరుచుకుంటారు. పైగా ఈ ఇటుకలను కూడా మళ్ళీ <clears throat> శనివారమో సోమవారమో తీస్తాడు. కానీ చిన్న ఒకరోజు చేసిన హోమానికి కూడా ఆటోమేటిక్గా ఆ రోజున తీయరు, తీయకూడదు. అగ్నిహోత్రం ఉండగా తీయకూడదు. పైగానేమో శుక్రవారం మంగళవారం తీయకూడదు. తీస్తే నేను ఇందాక చెప్పిన ఫైనాన్షియల్ ప్రాబ్లంతో పాటు ఇలా ఇటుకలు తీసేస్తే ఫైనాన్షియల్ ప్రాబ్లంతో పాటు ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది పెట్టేస్తుంది. మొత్తం అది ఒక ఇంట్లో చేశాడు కదా, ఇంట్లో అందరినీ బాధ పెడుతుంది అనమాట. గ్రహస్థితి బాగోపోతే వాడు ఒక్కడనే బాధ పెడుతుంది. ఇలాగా తీసేసినప్పుడు ఇంటిల్ల పాదిని కర్మ అనుభవించవలసి వస్తుంది. ఇది కూడా రెండు. ఇంకా మూడో పాయింట్, దీని జోలికి అట్టే చాలామంది 000.99% కూడా ఎవరు వెళ్ళరనుకోండి. అలాంటి ఉత్కృష్టమైన కర్మలకు వెళ్తే చాలా ఈ జన్మలో కాదు, జన్మ జన్మలకి పిల్ల పిల్లల తరంతరం అనుభవించవలసి ఉంటుంది, వంశమంతా అనుభవించవలసి ఉంటుంది. ఏంటయ్యా అంటే ఏదైనా ఒక గుడి, ఏదైనా ఒక గుడి అంటే పెద్ద ఏదో పెద్ద తిరుపతి దేవస్థానం లాంటిది అక్కలే, పంతుల ముసలమ్మ లాంటి చిన్న విగ్రహం పెట్టి అమ్మవారిని పూజ చేసినప్పుడు కానీ, లేదా కొన్ని రోజులు, కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు హోమగుండం పెట్టి పూజ చేసినప్పుడు కానీ, అక్కడ దేవతలందరినీ ఆవాహన చేశాం కనుక, అక్కడ ఆ దేవతాస్థానం కనుక, ఆ దేవతాస్థానంలో ఆ దేవుళ్ళందరూ అక్కడ వచ్చి ఉంటారు కనుక అది తీయకూడదు. తీయవలసి వస్తే కూడా నా అనుభవంలో తీసి అనేక రకాలైన అష్టదిగ్బంధన అనేక కార్యక్రమాలు చేసినప్పుడు కూడా ఎరుగుతున్నాం.
ఈ చోటి కర్మ ఈ చోటే, ఈనాటి కర్మ మరునాడే, అనుభవించి తీరాలంటే ఈ సృష్టి నియమం ఇదే.
ఎన్ని కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది నీడల్లే కర్మ. ధర్మమే నీ పాలి దండమై దండించ తప్పించుకోలేదు జన్మ.
నేను ఒక ఉదాహరణ రెండు మూడు ఉదాహరణలు కూడా చెప్తాను. అలా చేసినట్టయితే కూడా ఏం జరిగిందని, మా తండ్రి గారి ఆధ్వర్యంలో ఒక రాజోలు గ్రామంలో, రాజోలు అని తూర్పుగోదావరి జిల్లా ఉంది ఇప్పుడు, మరి అది రాజోలు జిల్లా అయిపోయిందేమో నాకు అంతగా ఐడియా లేదు. కానీ రాజోలు పట్టణంలో పూర్వం ఎప్పుడో ప్రతిష్ఠ చేయబడిన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఆ గుడికి పునఃప్రతిష్ఠ చేయడం కోసం ఆ గుడి లోపల కిందకి వెళ్ళిపోయింది, రోడ్డు పైకి వచ్చేసింది. అంచేత రోడ్డు ఎత్తులో చేద్దామని మా నాన్నగారు హయాంలో ఆ ఊరు గ్రామ పెద్దలందరూ వచ్చి పునఃప్రతిష్ఠ చేయడం కోసం అడిగారు. చేసిన తర్వాత దానికి అష్టదిగ్బంధన, నానా కళలని ఇంకో కలసుల్లోకి ఆవాహన చేయడం, పూజలు చేయించడం, అది నిత్య పూజ జరుగుతూనే ఉంది. అలా జరుగుతూ ఉన్నా కూడా దెబ్బతినేశారు అక్కడ. ఏంటయ్యా అంటే అక్కడ అలా జరుగుతూ ఉండగా ఈ రాజోలు గ్రామంలో చేస్తూ ఉండగా ఈ ప్రతిష్ఠ అలాగో సంవత్సరం కట్టారు. కట్టిన తర్వాత గుడి అంతా కట్టారు. కట్టినంతసేపు ఈయన నెలకోసారి వెళ్ళి నాన్నగారు వెళ్ళి కారులో వెళ్ళి పూజలు చేస్తూ వచ్చి ఉండేవారు. అయినా సరే ఎంత పగడ్బందీగా చూసినా దెబ్బతినేశారు. ఏంటయ్యా అంటే ఆఖరికి వచ్చినప్పటికీ అంతా జరిగింది. జరిగిన తర్వాత ఒక కొత్త మూర్తివంతాలను కూడా తీసుకొచ్చారు ఆంజనేయ స్వామిని. కొత్త మూర్తివంతాన్ని ఊర్లో ఊరేగింపు మూర్తివంతం చేసేటప్పుడు ఊరేగింపుకు తీసుకెళ్తారు. ఊరేగింపుకు తీసుకెళ్ళినప్పుడు ఆ ఊరు రాజోలు గ్రామం చాలా మంది ఎరుగున్నదే. ఆ ఊరు నుంచి సినిమా యాక్టర్ల వాళ్ళు కూడా చాలా మంది మన దాంట్లో కూడా ఉంటారు. చాలా ఫేమస్ ఊరు అది. ఆ ఊర్లో అంత ధనికంగా బలపడిన ఊరు కదా. ఊరంతా తిరుగుతుండగా కరెంట్ అదిగా పెట్టారు. కరెంటు ఊరంతా కూడా కరెంట్ అది పెట్టారు. ఎప్పుడు తగిలిందో ప్రారంధం, ఎంత అష్టదిగ్బంధన చేసినా ఇంకోటి చేసినా నానా అన్ని రకాలుగాను బందీగా చేసినప్పటికీ, అన్ని రకాల సేఫ్ సైడ్ చూసుకున్నప్పటికీ కూడా ఓ కరెంటు షాక్ కొట్టి ఒకటి చచ్చిపోయాడు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ న్యూస్ అనమాట. సగం దూరం ఊరు, సగం ఊరు వెళ్ళింది, సగం ఊరు వెళ్ళేటప్పటికి సగంలో చచ్చిపోయాడు. అంతే, వెనక్కి వచ్చేసింది ఊరేగింపు. తర్వాత ప్రతిష్ఠ చేశారు, ఏదో టుంగిరిగా అలా అలా చేసేస్తాం, ఇంకా ఆపకూడదు కనుక ఏదో అలా అలా ప్రతిష్ఠ చేసి అయ్యిందనిపించారు. అంచేత నేననేది ఏంటంటే ఓ విగ్రహాన్ని కానీ ఒక హోమగుండాన్ని కానీ స్టాండర్డ్గా ఉన్నదాన్ని తీయకూడదు, తీస్తే చాలా ప్రమాదం వస్తుంది. ఇంకో ఉదాహరణ కూడా చెప్తానండి. ఏంటయ్యా అంటే మా ఊర్లోనే, మా ఊరికి పక్కనే, మా ఇంటికి దగ్గరలో, మా ఇళ్ళ వేల్పు ఆంజనేయ స్వామి గుడిలో మాకు పేరంటాల అమ్మవారని ఒక అమ్మవారు ఉంది. ఆవిడ దైవుడిలో ఐక్యమైందండి. ఆ దేవుళ్ళు ఐక్యమైన తర్వాత ఇంత చిన్న విగ్రహం అన్నాను కదా, చిన్న విగ్రహం ఆవిడ. ఆ విగ్రహాన్ని నాన్నగారు ఏం చేశారంటే ఒక ఎడ్జిలో ఆవిడ రక్షణగా ఉంటుందని ఒక ఎడ్జిలో పాతి పెట్టించారు. ఒక ఎడ్జిలో ఆవిడ్ని రక్షణ కోసం అక్కడ పెట్టించారు. పెట్టించేటప్పటికి మా పక్కనే అంటే కజిన్ బ్రదర్స్ వాళ్ళు, మేము కజిన్ బ్రదర్స్, ఇది మా స్థలంలోకి వస్తుంది, 3 అంగుళాలు మా స్థలంలోకి వచ్చేసిందని నాకు బావవుతాడండి స్వయానా నాకు కజిన్ సిస్టర్ యొక్క మొగుడు అతను బావవుతాడు నాకు. అతను కూడా హీరో పండితుడే, ఊరంతా పౌరోహిత్యం చేయించేవాడు వాడు, వాళ్ళ నాన్న వాళ్ళ తాత కూడా పౌరోహిత్యం చేయించేవారు. రాజులు పౌరోహిత్యం వెలగదుర్రని ఆ ఊరండి వారిది. ఆ ఊర్లో పౌరోహిత్యం చేయించేవారు వాళ్ళు, వాళ్ళ తాత అందరూ కూడా పౌరోహిత్యం చేయించేవారు. కానీ ఈ కసి కొద్దీ కోపం కొద్దీ ఇక్కడ మా దాంట్లో 3 అంగుళాల్లోకి వచ్చేసిందని వీడేం చేశాడంటే ఈ ఆసామి మా బావ స్వయన బావ అవుతాడు అంటాను కదా, ఈ బావ ఏం చేశాడంటే ఈ విగ్రహం అందులో ఇంత వేసేది యంత్ర ప్రతిష్ట కాదు, మంత్ర ప్రతిష్ట కాదు, ఏమీ లేదు, ఊరికే విగ్రహం అక్కడ పడి ఉందని ఖాళీగా ఉందని అక్కడ పెట్టారు అంతే. అక్కడ పెట్టిన తర్వాత ఈ వీడు ఆవేశం కొద్దీ తీసేసి అలా గెరటెట్టేశాడు. పెట్టేస్తే నెల తిరక్కనా వీడు లారీ కింద పడిపోయాడు. వీడు నెల తిరక్కన్నా, నెల రోజులు తిరక్కన్నా మా ఊరు పొలిమేరలో లారీ కింద పడిపోయాడు. చచ్చి బతికాడు అనుకోండి, ఏదో మొత్తం మీద వాళ్ళ పూర్వీకులు చేసిన పుణ్యం వల్ల వాడు చచ్చి బతికాడు. ఇప్పుడు కూడా ఆ లైఫ్ స్ట్రోక్ అనేది వాడికి ఉంటూనే ఉంటుంది. అలాగా ఏంటంటే ఇబ్బంది పెడుతూనే ఉంటుంది, నానా యాతన నానా యాతన పెడుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకో చోట చెప్తాను. ఇక్కడ హైదరాబాద్లో నేను ఎరుగున్న చోట ఇప్పుడు కూడా నేను ఉంటున్న కాలనీలో ఒక హోమగుండాన్ని ఇలాగే కూల్చేశారు. ఒక దేవాలయాన్ని కూల్చేశారు. కూల్చేస్తే కొంచెం ఇంచుమించుగా దానికి సంబంధించిన వాళ్ళందరూ సర్వనాశనం అయిపోయారండి. వాళ్ళందరూ ఒక మాటలో చెప్పాలంటే కరోనా వ్యాక్సిన్ వేసుకున్న వాడు కూడా కరోనాలో చచ్చిపోయాడు. ఇంకా అంతగా ఆ గుడికి స్వయంగా ఆ గుడి తీయడం కోసం, డిమాలిష్ చేసి మళ్ళీ కట్టడం కోసం కడితే ప్రతిష్ఠ చేయడం కోసం పూజలు చేసి తీస్తే కూడా వాడు కరోనాలో చచ్చిపోయాడు. కరోనా వచ్చి కాదు, వ్యాక్సిన్ వేసుకుని వాడు అందరూ వేడే వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వాడంతటి వాడే మొత్తం మీద హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది వాడికి, నా హెల్త్ ఇన్సూరెన్స్ అయ్యేదాకా డబ్బులు గుంజేశారు. ఆ తర్వాత వాడిని గోవిందా గోవిందా అనిపించేశారు. అంచేత హోమగుండాలు అలాగే దేవాలయాలు కూల్చడం ఏవో పెద్ద పెద్ద విగ్రహాలు కాదు కదా, అవే ఊరికే డుంగిరి విగ్రహం అనుకోకూడదండి. అది యొక్క ఏంటంటే వాడు ఆ యొక్క మంత్రసిద్ధి చేత అక్కడ పెడతాడు. ఆ హోమగుండమైనా లేకపోతే ఆ విగ్రహమైనా ఒక దైవశక్తిని అక్కడ నిక్షిప్తం చేస్తాడు. అక్కడ ఉన్న చోట ఆ హోమగుండాలు కూల్చేయడం, ఆ తర్వాత ఏదో అపచారం జరిపోయింది అన్నట్టుగా అక్కడ పశువులు కలిసి కడిగేయడం, ఇలాంటివి చేస్తే వంశం అంతా కూడా సర్వనాశనం అయిపోతారు.
ఏ కన్ను చూడదనా నీ విచ్చల విడిమిడిసి పాటు, ఏ చెయ్యి ఆపదనా తప్పటడుగే నీ అలవాటు. అదృశ్య దృష్టిగా సకల సృష్టి నిన్ను గమనిస్తున్నది లెక్కగట్టి. ఎంత బతుకు నీదెంత బతుకువో గుప్పెడు మెతుకుల కడుపు కొరకు ఇన్నాటలు వేటలు అవసరమా మనుజా?
అంచేత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి కలసాలు కదిపేటప్పుడు లేదా హోమగుండాలు, చిన్న చిన్న హోమగుండాలు తీసేటప్పుడు కూడా, అలాంటి నేను చెప్పిన పెద్ద పెద్ద వాటికి జోలికి వెళ్ళరు అనుకోండి, కానీ ఇలాంటి చిన్న చిన్న వాటి కూడా అతి జాగ్రత్తగా చేసుకోకపోతే పుణ్యం రాకపోగా పాపం ఎదురుస్తుంది. ఇది ఈ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలోనే అనుభవించాలి రాని ఇప్పుడే స్వయంకృతంగా అనుభవించవలసి వస్తుంది. అంచేత అతి జాగ్రత్తగా ఉండండి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.